2010లో ఒక ఆవుని, దేశీవాలి ఆవుని తీసుకున్నాను. అప్పటి నుంచి నేను ఒక అరెకరం మిన్నే పోగా చేశాను. ఈ అరెకరము ఆవు మూత్రము, ఆవు పేడతోని జీవామృతం తయారు చేసి ఏ విధంగా ఈ పంట వస్తుంది అనేది ఒక అరెకరంతోని స్టార్ట్ చేశాను. నేనే శ్రమజీవిగా కష్టపడి నేనే ఈ ఆవు మూత్రం పట్టుకుంటూ పెండ తీసుకుండు కాబట్టి నాకు ఈ ఆవు మూత్రంతోని పెండతోని జీవామృతం తయారు చేసుకుండు, ఈ ఆవు చెత్త మిగిలిన పెండతోని వర్మీ కాంపోస్ట్ యూనిట్ పెట్టుకున్నాను. ఈ వర్మీ కాంపోస్టు, ఈ జీవామృతము రెండు రకాలుగా నేను మా భూమిలోకి చల్లడం జరుగుతుంది. మామూలు రైతులైతే దుక్కిలో జింకు కానీ ఈ బీసు అడుగు మందు, డిఏపి లాంటివి వేసుకొని పంటలు పండిస్తారు. నేను ఘనజీవామృతం తయారు చేసుకుంటాను. ఈ ఘనజీవామృతం అనేది ఒక క్వింటల్ వర్మీ కాంపోస్టులో 20 లీటర్ల జీవామృతం కలిపి నీడలో ఆరబెట్టి దీన్ని ఒక ఎకరం పొలానికి ఈ క్వింటలు ఘనజీవామృతాన్ని చల్లి నేను దుక్కి వేసుకొని తర్వాత మళ్ళీ ఇంకో రెండో దఫాగా ఈ ఘనజీవామృతాన్ని పొలము నాట్లు వేసేటప్పుడు ఒక పరి వెళ్తాను. చల్లిన తర్వాత మళ్ళీ 30 రోజులకు పిలకడ దొరికే సమయంలో ఈ వర్మీ కంపోస్టు మూత్రాన్ని కలిపి దీన్ని వరి పొలానికి ఎరువుగా మార్చి ప్రతి 15 రోజులకు ఒక పరేమో నీటి ద్వారా ఈ జీవామృతం వదిలిపెడతాను. జీవామృతం కూడా నాకు ఖర్చు ఏంటంటే ఒక బెల్లము శనగపిండి కొనుక్కొచ్చుకుంటా కాబట్టి దీన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటే ఒక 500 రూపాయలు ఖర్చు అయితే ఎకరంకు జీవామృతానికి ఇచ్చినప్పుడు అలా. కాబట్టి నేను ఒక 3 సార్లు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నా భూమి ఇప్పుడు 10 సంవత్సరాలు దాటుతుంది కాబట్టి దీన్ని నేను కేవలం జీవామృతంతోనే పండిస్తున్నా. ఒక నెలకు ఒక పరే ఇస్తున్నా. దీన్ని ఒక 4-5 దఫాలుగా నేను నీటి ద్వారా విడుదల చేయడం జరుగుతుంది. ఈ వర్మీ కంపోస్టు దృష్టికి అయితే దీనికి ఒక షెడ్ వేసాను మామూలుగా కర్రలతోని, ఎటువంటి ఖర్చు లేదు. ఎందుకంటే మా ఆవుల దగ్గర ఉన్న చెత్త చెదారము, పెండ, ఈ మూత్రం పోసిన తుక్కు ఇవన్నీ కలిపి ఒక కుండిలో వేసి దాన్ని మాగిన తర్వాత మళ్ళీ ఇంకో కుండలకు మార్చి దాంట్లో వానపాములు వదులుతాము. ఇది 90 రోజులకు నీట్గా ఒక ఎరువు లెక్క తయారయ్యి దాన్ని జల్లెడ పట్టి బ్యాగులలో నింపుకొని ఈ పొలానికి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటివి చేసుకుంటూ నేను ఇప్పుడైతే మామూలుగా రైతులు రసాయనం చేసి ఎంత దిగుబడి తీస్తారో నేను కూడా అంతే దిగుబడి తీసి ఈ బియ్యంని, ఈ వడ్లని బియ్యంగా మార్చి మార్కెటింగ్ కూడా నేనే చేసుకుంటాను. ఇది ఎటువంటి వేరే వితౌట్ ఖర్చు లేకుండా మేము మొత్తం టోటల్ ఇంట్లో చేసుకుంటాం కాబట్టి మాకు ఖర్చు అనేది లేదు. బియ్యం కూడా నేను 6,000 రూపాయల క్వింటలు మా చుట్టుపక్కల గ్రామాలకు మార్కెటింగ్ చేయడం జరుగుతుంది. ఇది కూడా ఒక రూపాయి తక్కువ తీసుకోకుండా నేను అమ్ముతున్నాను. మామూలుగా రైతులకు దాదాపు ఒక 30-40 వేల రూపాయలు వస్తాయి ఒక ఎకరానికి వడ్లు అమ్మితే. నాకు టోటల్గా 72,000 రూపాయలు వస్తున్నాయి. ఇందులోకి వెళ్ళి ఒక 12,000 రూపాయలు ఖర్చు తీసేసినా కానీ నాకు ఒక ఎకరానికి 60,000 రూపాయలు మిగులుతున్నాయి. నా నేలని సారవంతం చేసుకున్నా, నాకు అనుకున్నట్టు నా నేలని మలుచుకున్నా, నాకు అనుకున్నట్టు నాకు ఆ నేల నాకు పంట ఇవ్వడం జరుగుతుంది. ఈ రసాయనాలు ఈ అన్ని ఎటువంటి లేకుండా పండిస్తున్నా కాబట్టి ఆరోగ్యంగా ఉంది. మిగతా రైతులు రసాయనాలు వల్ల దోమపోటు, ఈ సుడిదోమ, కాండం తొలిచే పురుగులు ఇవన్నీ నా పక్క పొలంలో ఉంటాయి. కానీ నా పొలంలో అటువంటి ఏం కనిపించాయి. ఎందుకంటే ఈ నత్రజని వేయడం వల్ల రైతులు బాగా నష్టపోతారు. ఏపుగా పెరిగి కింద చీకటి ప్రదేశం ఏర్పడి దానికి దోమపోటుకు దారితీస్తుంది. కాబట్టి ఈ రసాయన చల్లడం వల్ల బాగా నష్టపోతున్న రైతులు. నేను అలాంటి నష్టం లేకుండా ఈ వర్మీ కాంపోస్టు, ఈ జీవామృతం వేయడం వల్ల మొక్క ఎటువంటి పెరుగుదల ఉండదు. మీడియం సైజులో పెరిగి దాన్ని నిటారుగా ఉంటది. ఎందుకంటే నత్రజని వెళ్తే వరి పొలము దాదాపు 80% అడ్డం పడుతుంది కోత సమయంలో. ఈ సేంద్రియ వ్యవసాయం చేసిన వాళ్ళది ఇంతవరకు వరి పొలము అడ్డం పడడు కూడా జరగలేదు.